బాగుందా?
బాగుంది. అంత స్వీట్గా కూడా ఏం లేదు.
ఉండదు. నువ్వు కనుక దాన్ని ఎండలో పెట్టుకుంటానంటే కలిపేస్తాయి ముక్కలు.
ఆ.
ఎండలో పెట్టి వాటినంటే కారం ఉంది కదా.
బంపర్ ఆఫర్ చూసారా?
అది భార్గవి ఆవపిండి ఉంది, కారం ఉంది, కొంచెం బెల్లం కొట్టేస్తాను.
ఆ.
బెల్లం కూడా ఉంది, కొట్టేస్తాను, కలిపిస్తాను.
ఉమ్.
నువ్వు ఎండలో పెట్టుకుని లోపల పెట్టేసుకో సరిపోతుంది.
ఉమ్. గుడ్డ కట్టాలా గిన్నెకి?
ముక్కలు ఉన్నాయి.
ఏం అక్కర్లా, డైరెక్ట్ ఎండలో పెట్టేయడమేనా?
డైరెక్ట్ ఎండలో తయారయ్యే ఊరగాయ ఇది.
ఓకే.
ఇదే బాగుంటుంది.
పిన్ని అలా ఎల్లో కలర్గా ఉన్నాయి కదా పిన్ని ముక్కలు.
ఎల్లో కలర్గా ఉన్నది ఇది బెల్లం ఆవకాయ కదా, అందుకని తీయగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
Already natural sweet white
ఉమ్. okay, అంటే కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఇలాంటి ముక్కలు బాగుంటాయి ఈ పచ్చడికి.
బాగుంటుంది. ఇది వేసుకుంటే బాగుంటుంది. అప్పుడు బెల్లం కూడా తక్కువ పడుతుంది నీకు.
ఓకే. ఆ, అవును అవును.
ఇందులో తీపి వస్తుంది కదా, బెల్లం కూడా తక్కువ పడుతుంది. Natural sweet.
Okay, బాగుంది.
అలాగే ఏంటంటారు దాన్ని, బయట ఎండలో పెట్టి అది ఉంటుంది సోలార్.
సోలార్ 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 ఆవకాయ పేరు బాగుంది.
సోలార్ అవుతుంది.
సోలార్ నేను తెస్తా, చెప్పండి ఏం తేవాలో.
దీనికి ఏం తెస్తావు? ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా. బెల్లం ఇస్తాను, బెల్లం కొట్టాలి కదా పైన బెల్లం.
అక్కడ ఉందిగా, తీసుకొస్తా.
కారం భలే కలర్ కనపడుతుంది భారతి వీడియోలో.
బాగుంది పిన్ని, వీడియో బాగా వచ్చింది.
గ్లాస్ ఒక డబ్బా తెస్తావా?
తెస్తా.
ఆ డ్రమ్ములో
ప్రాణం ఒప్పది.
ఇది పావు కిలో కానీ పావు కిలో వేయక్కర్లేదు, ఇలా వేసుకుంటే చాలు.
ఓకే. ఫ్యాన్ ఆపనా? అక్కర్లేదా?
గిన్నెలోనే ఇది పట్టించిన కారం కదా, ఎర్రగా ఉండదు.
ఓకే.
పట్టించిన కారం వాళ్ళు కలర్ కలుపుతారు. ఇందులో మనం ఆడించుకున్న కారానికి ఎర్రటి ఎరుపు ఉండదు, వాడు రంగు కోసమని కలుపుతారు వాళ్ళు.
అచ్చా.
అట్లా అక్కర్లేదు, సుమారుగా అయిపోయింది.
కొసరి, అమ్మ కొసరి అది.
అంతే.
ఎక్కువ అన్నంలో కన్నా టిఫిన్లలోకే బాగుంటుంది కదా.
టిఫిన్లోనే, అన్నంలో తినరు, అట్లలో ఇడ్లీలోకి చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆవపిండిలో ఉప్పు ఉంటుంది కదా, అందుకని మనం
హ్మ్. అందుకు ఒక దానికన్నా ఒక పిసరు తక్కువ. అంతేనా?
తక్కువ వేసుకోవచ్చు.
హ్మ్.
కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, కానీ వేసాక తీయలేం కదా.
హ్మ్.
పళని స్వామి చెప్పినట్టు వేసాక తీయలేం కదా.
<laughs>
అది
అవును. హ్మ్.
మెంతులు వేద్దామా? మెంతులు అక్కర్లేదు.
ఇప్పుడు ఇదే కొలత సేమ్ నార్మల్ ఆవకాయకి కూడా ఇంతే కదా?
నార్మల్ ఆవకాయకి సమంగా వేసుకోవాలి.
హ్మ్.
దీనికి ఆవపిండి తక్కువ వేసాను కదా, మామూలుగానే మామూలు ఆవకాయకి అయితే సమంగా వేసుకోవాలి.
ఆ! అన్నీ ఈక్వల్‌గా ఎయ్యాలా?
ఉప్పు మనం ఆవాలు మనం ఇంట్లో పట్టించుకున్నాం అనుకో, ఆవపిండి కొన్నదనుకో ఉప్పు తగ్గించి పోసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఇంట్లో ఆవాలు కొనుక్కుని ఎండపెట్టి కారం పట్టి ఆవపిండి పట్టించుకుంటే అందులో సరిపడా వేసుకోవాలి. కారం, ఆవపిండి, ఉప్పు సమంగా వేసుకోవాలి. అదే మనం బయట కొనుక్కున్న ఆవపిండి అనుకో తగ్గించేసుకోవాలి. ఎందుకంటే ఆవపిండి నిలవ ఉండడానికి కంపల్సరీ వాళ్ళు ఉప్పు కలుపుతారు నిలవ కోసం, అందుకని కొంచెం తగ్గించేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఉప్పొక్కటి కొంచెం తక్కువేసుకొని
ఉప్పు కొంచెం తగ్గించేసుకుని ఆవపిండి కారం సమంగా పోసుకుంటే సరిపోతుంది.
మామూలు ఆవకాయకి. హ్మ్.
మామూలు ఆవకాయ దీనికి
అయితే ఇప్పుడు మనం ఒక వీడియోలో రెండు రకాల పచ్చళ్ళు చూపిచ్చేస్తున్నాం. హ్మ్.
చూపించచ్చు. ఇదే పప్పు నూనె ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పప్పు నూనెతో పెట్టిన పచ్చడి ఏదైనా రుచికరం కాదు.
హ్మ్.
మనం పప్పు నూనెతో పెడితే
ఎంతకాలమైనా వాసన రాదు పిన్ని. ఆవకాయ ఫ్రెష్‌గా ఉంటది.
ఉంటుంది ఉంటుంది.
హ్మ్.
అదే నీకు ఇది ఉంటుంది చూడు, ఇదేంటది అది వేరుశనగ నూనె రుచే అప్పటికప్పుడే అది.
హ్మ్. హ్మ్. అవును.
నీకు నిలవ ఊరగాయకి మెతక వాసన వచ్చేస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది బాగుండదు.
ఆ! అవును. అవును. అది కొద్ది రోజులే.
అది అది నీకు అప్పటికప్పుడు వరకే, టెంపరీ ఊరగాయకి అది పర్వాలేదు.
అవును. నిజమే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీనికి వచ్చేటప్పటికి నీకు అలా కుదరదు. అది
హ్మ్.
ఇప్పుడు వేసాం కదా, ఇది కలిపేసాం కదా, దీంట్లో ఇప్పుడు ఈ బెల్లం కూడా పోసి కలిపేసేయచ్చు.
హ్మ్. ఆహా!
బెల్లం మటుకు ఎక్కువ అనమాట. అంటే నువ్వు ఆవపిండి కారం కలిసి ఎంత అవుతుందో అంత బెల్లం.
2 డబ్బాలా? ఆ! ఓకే.
అది
అంటే మనం 2 డబ్బాలు అదేసాం కాబట్టి ఇది 2 డబ్బాలు.
ఇది 2 డబ్బాలు.
ఓకే.
నువ్వు అది ఒక డబ్బా లెక్క వేసుకుంటే సరిపోదు నీకు.
ఆ!
అందుకే నేను బెల్లం కూడా తేవడం కూడా అరకిలో కొలతగా తెచ్చా.
హ్మ్.
ఎందుకంటే మనకి మెజర్మెంట్ తెలిసినా తెలియని ఇంట్లో ఉన్నా కూడా కొట్టుకెళ్ళి ప్రత్యేకంగా తెచ్చింది అందుకే.
ఓకే.
పైగా పాలకొల్లు బెల్లం అనుకో మనకి నిలవ ఉంటుంది, బాగుంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
అంతే బెల్లం కలిపి ముక్కలేసుకొని కలిపేయడమే.
అంతే.
హ్మ్.
ఇలా కలిపి పెట్టేస్తే ఏమవుతుందంటే బెల్లం కరుగుతుంది, కరిగి పలచబడుతుంది, పలుచగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
పలుచగా అయిపోయిన దాన్ని మనం ఎండలో పెట్టుకోవడమే. అది మళ్ళీ తిరిగి బెల్లంలాగా తయారై గట్టిపడేదాకా ఎండలో పెడుతూ ఉండడమే.
ఓకే. ఆహా!
ఇది ఎండలో ఇది పలచన అవడానికి 3 రోజులు టైం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు చూడు ముక్కలు ఎక్కువైంది.
ఆహా!
చెప్పాలంటే ముక్కలు ఎక్కువ అవలా?
ఆ!
ముక్కలు ఎక్కువ కనపడుతున్నాయి కదా.
అవును. అంటే ఎక్కువ పిండే తింటాం గదా!
అంటే 2
ముక్కలు మిగిలిపోతా ఉంటాయి.
అంతే.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మామూలు ఆవకాయ కలుపుకోవచ్చు.
ఓకే. ఆ లెక్కన 2 డబ్బాలు ముక్కలు పట్టుంటాయేమో.
అంతే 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 అంతే.
ముక్కలు కూడా కదా!
3 కాయలు కొట్టించాను, కానీ ఇంకా 3 కాయలకి అన్ని ముక్కలు ఇంకొంచెం అయినా
హ్మ్. ఏమో మీరే చెప్పాలి. నాకస్సలు ఐడియా లేదిది.
చాలులే, చాలు. మరి అన్ని ముక్కలే ఉన్నా బాగుంటుంది.
హ్మ్.
కాకపోతే ఈ ముక్క మటుకు పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారం బాగుంటుంది.
హ్మ్. కానీ బెల్లం ఆవకాయ బావుంటుంది. తియ్య తియ్యగా, కారంగా టిఫిన్‌లకి చాలా.
ఆ తీపి ఇష్టమైన వాళ్ళకి బాగుంటుంది ఇది.
ఆ!
ఈ కొలతల ప్రకారం ఇదంతా బాగుందనుకో, బాగుంటే మళ్ళీ పెడతాను, బాగుండలేదనుకో పెట్టడం ఇట్టా పట్టా తెలుసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవదు, ఇది బాగుండకపోవడం ఏముండదు. తీపి తినే వాళ్ళకి కొంచెం తీయగా ఉంటుంది, లేదా కొంచెం తీపి సరిపోదు.
అంతే. అంతే.
అంతకంటే ఇందులో వచ్చే నష్టమేం లేదు, ఏదో ఒకటి అవుతుందిగా.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు మినపసున్ని ఎంత చేసినా ఆ నెయ్యి రుచి, ఆ బెల్లం రుచి, ఆ మినపప్పు రుచి ఎలా అయితే దానికి ఉంటాయో ఇదైనా అది. మైసూరు పాకం చూడు, నీకు అది కుదరలేదనుకో, అందులో శనగపప్పు పోసిన శనగపిండి, వేయించిన శనగపిండి, నెయ్యి, పంచదార రుచి ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి కదా, అవేం పోవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఆకారం తేడా రావచ్చు కానీ అలాగే ఇది కూడా అంతే.
అంతే. హ్మ్. తీపి తినే వాళ్ళకి ఎక్కువ తియ్యగా అనిపించొచ్చు. లేదా తక్కువ అనిపించొచ్చు. అంతే తేడా.
వాళ్ళు తీపి తింటారు కనుక అడ్జస్ట్ అయిపోతారు నాకు తెలుసు. తీపి తినేస్తారు, కారం కలుస్తుందిగా, కారం అంటే ఈ కొలత తీపి నేను అనేది
అవునవును. ఆ! అదే. అదే. కానీ లేదులెండి. ఆ మాత్రం 2 డబ్బాలుండాలి.
నీకు. ఎందుకంటే ఈ తీపి లేకపోతే అది కారానికి తగిన ముక్కలకి వీటన్నింటికి సరిగ్గా తీపి రాదు భార్గవి.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు ఇది ఇలాగే మూత పెట్టేసి 3 రోజులు అట్టే పెట్టాలా?
మామూలుగా రోజు ఒకసారి కలుపుతూ ఉంటే ఇది మొత్తం పైకి కిందకి ఉప్పు కారం బెల్లం అన్నీ కలుస్తూ ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
కలిస్తే ఏమవుతుందంటే ఇది పలచబడుతూ ఉంటుంది.
ఆ! ఆ!
3 రోజులు పలచబడిపోతుంది.
హ్మ్.
పలచబడిందంటే మూడో రోజు నుంచి నాలుగో రోజు నుంచి తీసి ఎండలో పెట్టుకోవడం ఫిక్స్. అది ఎండలో పెట్టగా పెట్టగా కమ్మటి వాసన వస్తుంది, తెలిసిపోతుంది మనకి.
ఆహా!
దాని ఫ్లేవరు మనకు తెలిసిపోతుంది. మంచి ఫ్లేవర్
అచ్చా! ఆ ముక్క ఊటంతా ఊరి మనకి
ఊరి బెల్లం వాసన, అది పాకం వాసన వస్తుంది, బెల్లం పాకం వాసన వస్తుంది.
ఆహా!
అందులో ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదా, ఆ ఎండలు దీనికి ఇది వస్తుంది.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడిది స్టీల్ గిన్నెలోనే ఉంచేస్తారా? ప్లాస్టిక్ డబ్బాలో తీస్తారా?
దీంట్లో ఇలా ఇది మొత్తం తయారయ్యే వరకు దీన్ని ఇంత ఇలాగే ఉంచుతాను, ఏమవదు.
అంతే అలా ఉంచేయడమే. ఓకే.
అందుకే ఇలాంటి వెడల్పు దాంట్లో పెడితే ఎండలో పెట్టడానికి వీలు.
ఆ!
మనం ఇరుకు దాంట్లో పెట్టామనుకో పాకం తయారవటం కష్టం.
ఆ!
అందుకని ఇలాగే పెట్టుకోవాలి. ఇలా వెడల్పు దాంట్లో పెడితే దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టేసేయటమే.
ఆ!
పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎండలో పెట్టడం, లోపల పెట్టడం, ఎండలో పెట్టడం, లోపల.
హ్మ్.
ఆ ఎండ వేడికి ఇంకా పలుచగా అయిపోతుంది,
హ్మ్.
పలుచగా అయిపోతుంది. అదంతా మళ్ళీ బెల్లంలాగే గట్టిపడాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పాకం పెడితే ఎలా పలుచగా గట్టి పడుతుందో అలాగన్నమాట ఇది.
అచ్చచ్చ! ఇంకంతే. ఇంకేం వేయక్కర్లా ఇందులో. తయారైపోయినట్టే. ఎండలో పెడితే తయారైపోయినట్టే.
అంతే. ఇది మళ్ళీ గట్టి పెడితే అయిపోయింది.
అచ్చా!
ఇది సంవత్సరం కూడా నిలవ ఉంటుంది.
హ్మ్.
నీకు ముందు ముఖ్యమైన విషయం ఏంటంటే పాడవదు.
హ్మ్. హ్మ్.
దీన్ని మనం కరెక్ట్ ప్రాసెస్ చేసి కరెక్ట్గా ఎండలో పెట్టాము, తయారైంది అనడానికి అదే నిదర్శనం.
ఓకే.
చిన్నపిల్లలకి ఆవకాయ పెట్టాలనుకో, ఇది పెడితే తింటారు.
హ్మ్. తియ్యగా ఉంటుంది గదా! వాళ్ళ కడుపులో మంట గూడా ఉండదప్పుడు.
కొంచెం టేస్ట్ చేస్తావా మొక్క?
<chuckles> పెట్టేయండి.
జాగ్రత్తగా కలిపితే కలిసితే ఏమవదు. దీన్ని ఇలా పెట్టి పక్కన పెట్టేస్తే ఏ ఉప్పు కారం పసుపు వేసేయడం, బెల్లం వేసేయడం, ముక్క పెట్టడం.
అంతే. ఆ!
తిను.
ఇందాక ఒక ముక్క తిన్నాను. కానీ పుల్లగా ఉంటుందేమో అని భయపడ్డా నేను. కానీ బావుంది.
అన్నీ కలిసి
పిన్ని వెంటనే ఈ కాసిన ముక్కల్ని కలిపేసేద్దాం అని చెప్పి కలిపేస్తా. అంతే అవి అర డబ్బా పోసేయచ్చా? ఇంత పోసేయచ్చా? పోసేయండి.
ఇది రెట్టింపు ఇవే చాలా ఉంది.
హ్మ్. హ్మ్. ఈ ముక్క అక్కర్లా. ట్రిక్. టిప్. పేపర్ వేస్ట్ అవ్వకుండా, బెల్లం వేస్ట్ అవ్వకుండా.
అవును.
అంతేగా మనం ఆడవాళ్ళం అసలు ఏది వేస్ట్‌గా పోనివ్వం కదా! ఇలాంటివే కొన్ని కొన్ని టిప్స్.
కలుపు.
టాస్క్ మళ్ళీ కింద పడకుండా కలపాలి.
నీకు చేతనవ్వద్దా? నువ్వు నేర్చుకోవాలి. ఎప్పుడు నేర్చుకుంటావు?
అవును పిన్ని.
ఇప్పుడే.
ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది. రేపు అత్తగారి పోస్ట్ వస్తే కోడళ్ళు అడిగితే చెప్పేలా అన్నా ఉండాలి కదా!
ఆ టైంలో అన్నీ
యాహ్! ఏమొస్తాయి అన్ని ఆర్డర్‌లు పెట్టుకుంటున్నారు ఇప్పుడే. అప్పుడేం పెట్టుకుంటారు ఇంకా.
భార్గవి, చక్రం తిరిగి వస్తుంది, మళ్ళీ మధ్యకి వస్తుంది.
వస్తుందంటారా?
ఇప్పుడు
ఆ ఎడిటింగ్ మళ్ళీ పోతుంది.
పూర్వం పద్ధతికి వస్తున్నారు మళ్ళీ, అలా కోరుకుంటున్నారు కావాలని.
ఆ! హ్మ్.
ఆరోగ్యరీత్యా ఇవి వస్తున్నాయి కదా, ఏది ఫోనుల్లో సోషల్ మీడియాలో చెప్పడాలు అవి వచ్చిన తర్వాత ఆరోగ్యాల గురించి కేర్ తీసుకుంటున్నారు, మళ్ళీ మొదటికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల ఏమి ఇబ్బంది, మళ్ళీ మొదటికి వస్తుంది. ఇప్పుడు చూడు ముక్క బాగా నేను ఎంతసేపు కలిపాను భార్గవి, కలుపు అంతసేపు ఊరు
అచ్చా!
ఓపిక లేవు.
ఓపిక. అదే మరి పచ్చడి రుచి ఎలా వస్తుంది?
కలిపితేనే వస్తుందా?
నిజం భార్గవి, కలపడంలోనే రుచి.
అవునా?
ఎందుకంటే అంతే కదా అది.
ఆ! అది పెద్ద గిన్నె, ఇది చిన్న గిన్నె.
దాంట్లో కొంచెమే కదా ఉంది పచ్చడి.
ఆహా! అది పెద్ద గిన్నె, ఇది చిన్న గిన్నె.
పెద్ద గిన్నెలో అందరూ కలుపుతారు, చిన్న గిన్నెలో కలపడమే ఎక్కువ.
అది ఇంకేంటంటున్నావు?
ఏవండీ నేర్చుకునేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అవుతాయి గదండీ!
ఎందుకు వస్తాయి మిస్టేక్ అంటే నేర్చుకునేప్పుడు వస్తే ఇంక తర్వాత ఇంకెక్కువ అవుతాయి.
రావు. రావు. ఆ!
అది సంగతి.
అమ్మ చాలా?
కలిగిందా?
ఆహా!
ఇప్పుడు చూడు ముక్క. దూరం మన ప్రేమ దూరం.
నిజంగా సూపర్‌గా ఉంది. లైక్ ఆ ముక్క కొంచెం పుల్లగా, తియ్యగా, కారంగా అద్దిరిపోయింది.
అది అయిపోయింది, తయారైపోయింది ఆవకాయ, బెల్లపు ఆవకాయ తయారైపోయింది.
ఓహ్!
దీన్ని ఇడ్లీలో వేసుకుని తింటే దోశల్లోకి చాలా బాగుంటుంది.
హ్మ్. ఓహో!
ఇది సోలార్ ఆవకాయ.
ఎక్కువ టిఫిన్ సోలార్ ఆవకాయ. బావుంది పేరు.
సోలార్ ఆవకాయ మరి ఎంత హెల్దీ భార్గవి ఇది.
ఎండకి తయారయ్యే ఆవకాయ. అవును.
దీనివల్ల చాలా ఆరోగ్యం కదా, హెల్దీ ఫుడ్ ఇది.
అవును. నాకైతే భలేగా నచ్చేసింది.
నీకు దీన్ని పాకం పట్టే కంటే కూడా సోలార్ సిస్టంలో తయారు చేసింది చాలా రుచి.
హ్మ్.
పాకం అది ఒక రకమైన వాసన వస్తుంది, అది బాగుండదు నీకు.
హ్మ్.
ఇది ప్రకృతి సిద్ధంగా బెల్లం కరిగి మళ్ళీ బెల్లం అయ్యి తయారైనటువంటి ఊరగాయ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఇడ్లీ వేసుకున్నప్పుడు ఇడ్లీలో, దోశల్లో, ఉప్మాలో, టిఫిన్ రెడీ చట్నీ వేసుకోవడం తినేయడం
ఆ! అవును. రోజు చట్నీ కోసం వెతుక్కోకుండా చక్కగా హెల్తీగా ఇదేసుకొని తినేయొచ్చు.
అంతే. తినచ్చు తినచ్చు, ఎమర్జెన్సీ అంతే.
ఓకే.
నీకు పుట్నాలు అవన్నీ ఏంటంటే కొంచెం ఒబేసిటీ కూడా కారణం అవుతుంది.
హ్మ్.
దీనివల్ల ఒబేసిటీ ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
పైగా బెల్లం కూడా కదా పిల్లలకి, మెయిన్ పిల్లలకి బాగా నచ్చుతుంది.
ఆ! బెల్లం నచ్చుతుంది, బావుంటుంది.
స్కూల్ హడావిడండి మనకి పొద్దున పూట, నాలాంటి దానికి లంచ్ బాక్సులు పరిగెట్టే వాళ్ళకి ఇది బెస్ట్. ఏమంటారు చెప్పండి? చాలా బాగుంది కదా బెల్లం ఆవకాయ. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా పిన్ని మెజర్మెంట్స్ చెప్పారు కదా అన్నీ, వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching friends.
Bell icon.
Click చేయండి, చూసారా?
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి బోల్డ్ బోల్డ్ రెసిపీస్ అన్నీ వస్తూ ఉంటాయి.
ఆ! హ్మ్.
Thank you for watching. Bye bye.